కేవలం ఒకే ఒక సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ On చేసుకుంటే చాలన్నమాట. మీకు వాచ్ అవర్స్ కానీ వ్యూస్ తో పాటు మీకు సబ్స్క్రైబర్లు కూడా రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా ఇటువంటి కొన్ని ట్రిక్సే ఫాలో అయినా. స్టార్టింగ్ లో నాకు కూడా వాచ్ అవర్స్ కానీ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్లు ఇవి కూడా ఎక్కువ రాలేదన్నమాట. కాబట్టి నేను కూడా ఇటువంటి కొన్ని ట్రిక్స్ అనేది ఫాలో అయితేనే ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ On అయింది. మీకు అందరూ చెప్పేది ఒకటే, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకేనా? ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే, ముందు మీరు ఇక్కడ వైటీ స్టూడియో యాప్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను ఇక్కడ వైటీ స్టూడియో యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మనం వైటీ స్టూడియో యాప్ అనేది ఇక్కడ మనం ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఇలా అయితే వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనం కింద చూసుకుంటే ఇక్కడ మనకు కంటెంట్ అని కనిపిస్తుంటది. ఓకేనా? ఇక్కడ మనకి డాష్ బోర్డ్ అని, కంటెంట్ అని, ఇక్కడ మనకి నెక్స్ట్ అనలిటిక్స్ అని, కామెంట్ అని, ఎర్న్ అని కనిపిస్తుంది కదా. ముందు మీరు ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఇక్కడ మీ ఛానల్లో ఉన్న, ఓకేనా, మీ యూట్యూబ్ లో మీరు ఇది వరకు మీరు ఇక్కడ యూట్యూబ్ లో ఎన్ని వీడియోస్ అయితే మీరు ఇక్కడ అప్లోడ్ చేసిల్లో ఆ టోటల్ వీడియోస్ మొత్తం కూడా ఇక్కడ మీకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీరు ఇక్కడ ఒకటికి రెండు సార్లు మొత్తం కూడా చెక్ చేసుకోండి, ఏ వీడియోస్ కి అయితే యూస్ అయితే ఎక్కువ వస్తున్నాయి, వేటికి రావడం లేదో మీరు ఇక్కడ ఒకసారి అయితే చూసుకోండి. ఇక్కడ నుండి మాత్రమే మన వీడియోస్ కి మనం యూస్ అనేవి గ్రో చేసుకోవచ్చు, అంటే మన వీడియోస్ కి మనం యూస్ అనేవి గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఎందుకంటే చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు యూట్యూబ్ లోకి వచ్చి, అంటే వాళ్ళకి తెలిసి తెలియక ఇలాంటివి చేసుకోవచ్చా, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని చాలా మంది కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లం రాకుండా, ఓకేనా, మనకు ముందు ముందు కూడా మన ఛానల్ కి మనకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా మీరు ఇక్కడ నుంచి వాడుకుంటే మీకు యూస్ తో పాటు మీకు వాచ్ అవర్స్ కానీ సబ్స్క్రైబర్లు కూడా మీకు ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక వీడియో మీద క్లిక్ చేసి మనకు ఏ విధంగా యూస్ అయితే వస్తాయి అన్నది మీకు క్లారిటీ అయితే చెప్తాను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకేనా? మీరు ఇక్కడ ఒకటి గమనించండి, మన వీడియోస్ కి దేనికైతే యూస్ అయితే అస్సలు రావడం లేదో మీరు ఇక్కడ ఫస్ట్ ఆ వీడియో మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక వీడియో అయితే ఇస్తున్నాను. నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ఈ వీడియో మీద క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఇక్కడ మన వీడియో అనేది ఓపెన్ అవుతుంది మనకి. ఓకేనా? అదే విధంగా చూసుకుంటే ఇక్కడ మనం కింద చూసుకుంటే ఇక్కడ మనకి యూస్ అని, అదే విధంగా ఇక్కడ మనకి వాచ్ టైం అని ఇక్కడ మనకి కనిపిస్తుంటది. ఓకేనా? ఫస్ట్ మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనకు కొన్ని సెట్టింగ్స్ అనేవి కనిపిస్తుంటాయి. అంటే ఇక్కడ మనకి రీచ్ అని, ఎంగేజ్మెంట్ అని, ఆడియన్స్ అని ఇక్కడ మనకు కొన్ని సెట్టింగ్స్ అనేవి పైన ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మన యూస్ కూడా కనిపిస్తుంటాయి. అంటే మన వీడియోస్ కి ఎన్ని యూస్ వచ్చినాయని కూడా మనకి ఇక్కడ టోటల్ గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ముందు మీరు ఇక్కడ రీచ్ మీద క్లిక్ చేసుకోండి. అంటే ఇక్కడ మనకు పైన రీచ్ అని కనిపిస్తుంది కదా, మీరు ఇక్కడ ఈ రీచ్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇలా కొంచెం కిందికి అయితే వెళ్ళండి. ఓకేనా?
ఇలా కొంచెం మీరు కిందికి వెళ్తే ఇక్కడ మీకు కంటెంట్ సజెస్టింగ్ this video అని కనిపిస్తుంటది. దీని మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకుంటే వేరే వాళ్ళ వీడియోస్ అనేవి ఇక్కడ మనకు చాలా అంటే చాలా అయితే కనిపిస్తున్నాయి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కంటెంట్ సజెస్టింగ్ this video మీద క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న వెంటనే మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటి? ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనం చూసుకుంటే వేరే వాళ్ళ యూట్యూబ్ లో ఉన్న వీడియోస్ మొత్తం కూడా ఇక్కడ మనకైతే టోటల్ వీడియోస్ మొత్తం కూడా రావడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఇక్కడ ఒకటి గమనించండి, వీటన్నిటిని మనం ఇక్కడ ఏం చేసుకోవాలి? ఎందుకంటే ఇక్కడ మనకి కంటెంట్ సజెస్టింగ్ this video మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకు కొన్ని వీడియోస్ అయితే వస్తున్నాయి కాబట్టి వీటితో మనకు పని ఏంది? ఓకేనా? వీటి వల్ల మనకి ఏమన్నా ఉపయోగం ఉందా అంటే ఉంది. ఓకేనా? డెఫినెట్ గా మనకు లాభం ఉంది. ఎందుకంటే మన ఛానల్ కి ఎంతో కొంత బెటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం చూసుకుంటే వీళ్ళ వీడియోస్ మొత్తం కూడా మనం కాపీ చేసుకోవాలి. ఓకేనా? ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పైన కనిపిస్తుంటది. ఓకేనా? ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు పైన ఒక వీడియో అనేది కనిపిస్తుంటది. నేను ఇక్కడ ఒక వీడియో అనేది క్లిక్ చేస్తున్నా. ఎగ్జాంపుల్ మీకు ఎందుకంటే అర్థం కావాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఒక వీడియో అనేది క్లిక్ చేసి చూపిస్తున్నా. మీరు ఆటోమేటిక్ గా నెక్స్ట్ వీడియో అనేది మీరైతే చేసుకోండి. ముందు ఇక్కడ మనకు పైన ఒక వీడియో అనేది కనిపిస్తుంది. నేను ఇక్కడ సింపుల్ గా ఆ వీడియో మీద క్లిక్ చేసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ మనం స్టార్టింగ్ లో వీడియో మీద క్లిక్ చేసుకున్న వెంటనే వాళ్ళ యూట్యూబ్ అనేది ఇక్కడ మనకైతే మన మొబైల్లో ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోండి, వాళ్ళ టైటిల్ చూసుకోండి, వాళ్ళ యూస్ చూసుకోండి. ఓకేనా? వాళ్ళ చూసుకుంటే ఇక్కడ వాళ్ళకి యూస్ వచ్చేసి 1.1 మిలియన్ యూస్ అయితే ఇక్కడ వాళ్ళకు రావడం అయితే జరిగింది. 1 మిలియన్ యూస్ అనేది ఇక్కడ వాళ్ళకు ఒకే ఒక్క వీడియోకి అయితే ఇక్కడ వాళ్ళకు రావడం అయితే జరిగింది. కాబట్టి వీళ్ళలాగా మనకు కూడా రావాలి. ఓకేనా? ఎందుకంటే వాళ్ళకు మిలియన్ యూస్ వస్తున్నాయి కాబట్టి మనకు అంత పర్లేదు. నార్మల్ గా ఒక 50,000, 50K, 20K అలా వచ్చినా చాలు మనకు. 20,000, 10,000 యూస్ వచ్చినా ఎంతో కొంత బెటర్ మన ఛానల్ కి. ఎందుకంటే అసలే యూస్ లో కాబట్టి ఏదైనా ఒక వీడియో వెళ్ళినా కూడా కొంచెం మనకు ఓపు వస్తుంది. ఎందుకంటే ఛానల్ ముందుకు వెళ్తుంది అన్న కొంచెం ఓపు వస్తుంది అనమాట. ఓకేనా? కాబట్టి ఏంటంటే వీళ్ళ టైటిల్ అనేది మీరు ఇక్కడ కాపీ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే వీళ్ళలాగా మనకు కూడా యూస్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అక్కడ మిలియన్ యూస్ అయితే రావడం జరిగింది. మనకు కూడా అంత కాకుండా మాక్సిమం ఒక 20K, 40K, 30K use వచ్చినా కూడా మనకు ఎంతో కొంత బెటరే కదా. కాబట్టి మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న వాళ్ళ టైటిల్ మొత్తం కూడా కాపీ చేసుకోండి. ఓకేనా? ఎలా కాపీ చేసుకోవాలంటే ఇక్కడ మన కింద షేర్ కనిపిస్తుంది కదా, మీరు ఇక్కడ షేర్ బటన్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి కాపీ లింక్ అని కనిపిస్తుంది. మీరు ఇక్కడ కాపీ లింక్ మీద క్లిక్ చేసుకోండి. మీరు ఇక్కడ కాపీ లింక్ మీద క్లిక్ చేసుకుంటే వాళ్ళ వీడియో అనేది ఇక్కడ మనకు ఆ కాపీ అనేది అవడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళ టైటిల్ అనేది మనం ఎలా కాపీ చేసుకోవాలి మళ్ళీ. ఓకేనా? మీరు ఇక్కడ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి యూట్యాగ్ అని ఇక్కడ మనకు ఒక అప్లికేషన్ అయితే వస్తుంది. ఫస్ట్ మీరు ఇక్కడ దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు యూట్యాగ్ అనేది అప్లికేషన్ అనేది ఇక్కడ మీరు ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీకు స్టార్టింగ్ లో ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ సెర్చ్ లో వెళ్ళండి. వెళ్ళేసి మీరు ఇక్కడ కాపీ చేసుకున్న ఆ వీడియో లింక్ ఉంది కదా, ఫస్ట్ మీరు ఇక్కడ దాన్ని ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మీరు గెట్ ట్యాగ్స్ ఉంది, ఇక్కడ మీరు క్లిక్ చేసుకుంటే ఏంటి అంటే వాళ్ళ టైటిల్ గానీ వాళ్ళ ట్యాగ్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు వాళ్ళ ఛానల్లో ఉన్న ట్యాగ్స్ గానీ టైటిల్ గానీ మొత్తం కూడా ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంది. మీరు కూడా ఇలా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే వాళ్ళ టైటిల్ వాళ్ళు ఎలా ఇస్తున్నారు, డిస్క్రిప్షన్ ఎలా ఇస్తున్నారు, ట్యాగ్స్ అనేది వాళ్ళు ఇక్కడ ఏ విధంగా ఇస్తున్నారో మొత్తం కూడా మీరు ఇక్కడ చూసుకోండి. ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇక్కడ మనకు ట్యాగ్స్ అనేది ఇక్కడ మనకు అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు వీళ్ళ ట్యాగ్స్ అనేది కాపీ చేసుకొని మీ వీడియో కింద ఇవ్వాలనుకుంటే మీరు ఇక్కడ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీది యూట్యూబ్ అన్నది మానిటైజేషన్ అయి ఉండకూడదు. ఓకేనా? మానిటైజేషన్ అయి ఉంటే మాత్రం డెఫినెట్ గా మీకు ఇలా చేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ మానిటైజేషన్ కాని వాళ్ళకి మాత్రమే నేను ఇక్కడ వీడియో అనేది చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ ఛానల్లో ఎక్కువ సబ్స్ లేరు, వాచ్ అవర్స్ లేరు, యూస్ కూడా వస్తలేవు. కాబట్టి ఒకవేళ మీకు మానిటైజేషన్ అనేది కాలేదు అనుకుంటే మాత్రం మీరు ఇటువంటి ప్రయత్నం అయితే చేయండి, మీకు డెఫినెట్ గా యూస్ అయితే వస్తాయి. ఓకేనా? ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇక్కడ నేను వాళ్ళ టైటిల్ అనేది ఇక్కడ నేను కాపీ చేసుకున్నా. కాపీ చేసుకుని నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నేను మొత్తం కూడా బ్యాక్ అయితే వచ్చేస్తున్నా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నేను మొత్తం కూడా బ్యాక్ అయితే వచ్చేసిన. ఇక్కడ మనం చూసుకుంటే ఇందాక మనం అక్కడ ఏ వీడియో అయితే క్లిక్ చేసినా మళ్ళీ ఇక్కడ మనం అదే వీడియో అనేది ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ మళ్ళీ చూసుకుంటే ఇక్కడ మనకు పైన పెన్ సింబల్ కనిపిస్తుంటది. ఇక్కడ మనకి పెన్ సింబల్ కానీ నెక్స్ట్ ఇక్కడ మనకి షేర్ బటన్, అదే విధంగా ఇక్కడ మనకి యూట్యూబ్ సింబల్ కూడా ఇక్కడ మనకైతే రావడం జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ పెన్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ పెన్ సింబల్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మనం పైన చూసుకుంటే ఇక్కడ మన వీడియో టైటిల్ కనిపిస్తుంటది. అదే విధంగా ఇక్కడ మన కింద డిస్క్రిప్షన్ కూడా కనిపిస్తుంటది. ముందు మీరు ఇక్కడ డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనం చూసుకుంటే ఏంటి అంటే ఇక్కడ మనం కొంచెం కిందికి రావాలి. ఇలా కిందికి వచ్చేసి వాళ్ళ టైటిల్ అనేది ఇక్కడ మనం పేస్ట్ చేయాలి. అంటే మనం అక్కడ ఒక టైటిల్ అనేది వాళ్ళ వీడియో టైటిల్ అనేది అక్కడ మనం కాపీ చేసుకున్నాం కదా, అదే టైటిల్ అనేది ఇక్కడ మనం సింపుల్ ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీరు మొత్తం కూడా బ్యాక్ అనేది వచ్చేదండి. మీరు ఇక్కడ బ్యాక్ అనేది వచ్చేస్తే నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనకు పైన సేవ్ అని కనిపిస్తుంటది. ఓకేనా? మీరు ఇక్కడ సేవ్ అనేది క్లిక్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ సేవ్ అని క్లిక్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ సేవ్ మళ్ళీ ఇక్కడ మీరు యూస్ కనిపిస్తుంటది. ఇక్కడ మీ కింద వాచ్ అవర్స్ అనేది మళ్ళీ కనిపిస్తుంటది. మళ్ళీ ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీకు మళ్ళీ రీచ్ అని కనిపిస్తుంది. మీరు మళ్ళీ ఇక్కడ రీచ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకుంటే మళ్ళీ ఇక్కడ మీకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇలా కొంచెం కిందికి అయితే వెళ్ళండి. కిందికి వెళ్తే మళ్ళీ ఇక్కడ మనకి కనిపిస్తుంటుంది. మళ్ళీ దీని మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకుంటే ఇక్కడ మనకు మళ్ళీ వాళ్ళ వీడియోస్ అనేది కనిపిస్తుంటాయి. అంటే ఇక్కడ మనకు వేరే వాళ్ళ వీడియోస్ అనేది మళ్ళీ అయితే కనిపిస్తుంటాయి. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మనం స్టార్టింగ్ లో ఉన్న వీడియో టైటిల్ అనేది ఇక్కడ మనం కాపీ చేసుకుని మన వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇక్కడ మనం పేస్ట్ అయితే చేసుకున్నాం. ఓకేనా? సేమ్ మళ్ళీ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ వీడియో ఉంది ఇక్కడ మన కింద దీని మీద క్లిక్ చేసుకోవాలి మళ్ళీ. ఓకేనా? క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మళ్ళీ వాళ్ళ యూట్యూబ్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఏంటి వాళ్ళకు యూస్ వచ్చేసి వాళ్ళ వీడియోకి యూస్ వచ్చేసి ఇక్కడ మనం చూసుకుంటే 5.4 మిలియన్ యూస్ అనేది ఇక్కడ మనకు వాళ్ళకైతే రావడం జరిగింది. సేమ్ మళ్ళీ ఇక్కడ మీరు వాళ్ళ వీడియో టైటిల్ అనేది మొత్తం కూడా కాపీ చేసుకోండి. ఎలా అంటే సేమ్ మళ్ళీ ఇక్కడ మీరు షేర్ మీద క్లిక్ చేసుకుని మళ్ళీ ఇక్కడ మీరు కాపీ లింక్ మీద క్లిక్ చేసుకొని ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు మళ్ళీ బ్యాక్ అనేది వచ్చేస్తే ఇక్కడ మీకు you tag అనేది అప్లికేషన్ అనేది మళ్ళీ కనిపిస్తుంటది. ఓకేనా? సింపుల్ గా మళ్ళీ ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇందాక మీరు అక్కడ వాళ్ళ వీడియో అనేది మళ్ళీ లింక్ అనేది కాపీ చేసి కదా, ఆ లింక్ అనేది మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఇచ్చేసి ఇక్కడ మీరు గెట్ ట్యాగ్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను కాపీ టైటిల్ మీద క్లిక్ చేసుకున్నా. క్లిక్ చేసుకుని సేమ్ మళ్ళీ ఇక్కడ మీరు బ్యాక్ అనేది వచ్చేసి మళ్ళీ ఇక్కడ మీరు ఓకేనా సేమ్ మళ్ళీ ఇక్కడ మీరు వాళ్ళ టైటిల్ అనేది ఇక్కడ మన వీడియో డిస్క్రిప్షన్ లో ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోండి. అదే విధంగా మళ్ళీ ఇక్కడ మీరు బ్యాక్ అనేది వచ్చేసి ఓకేనా నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తున్న వీడియోస్ మొత్తం కూడా ఇవన్నిటిని మీరు ఇక్కడ సేమ్ ఇదే విధంగా క్లిక్ చేసుకొని వాళ్ళ టైటిల్ కూడా మీరు ఇక్కడ కాపీ చేసుకొని మీరు ఇక్కడ వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తే మీకు డెఫినెట్ గా యూస్ అయితే వస్తాయి. ఎందుకంటే మీకు వాచ్ అవర్స్ కానీ సబ్స్క్రైబర్లు కానీ మీకు వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. అంటే మీకు డౌట్ రావచ్చు, బ్రదర్ ఇలా మనం వాళ్ళ టైటిల్ అనేది మన వీడియో డిస్క్రిప్షన్ లో మనం ఇస్తే మనకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అంటే ప్రాబ్లం రాదు. ఓకేనా? మీకు డౌట్ రావచ్చు, వాళ్ళ వీడియో టైటిల్ అనేది మన వీడియో కింద మనం ఎందుకు ఇవ్వాలి అంటే అక్కడ వాళ్ళు చూసుకుంటే వాళ్ళ వ్యూస్ వచ్చేసి చాలా వస్తున్నాయి, మిలియన్లే మిలియన్లే వ్యూస్ అనేది వాళ్ళకు రావడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళ వీడియో కింద మన వీడియో వెళ్తుందని ఎంతో కొంత మనకు నమ్మకం, ఓకేనా. ఎందుకంటే వాళ్ళ వీడియో అనేది ఎవరైతే చూస్తారో, ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ యూస్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ వీడియో అనేది యూట్యూబ్ లో ఎవరైతే చూస్తారో స్టార్టింగ్ లో ఎవరైనా వ్యూవర్స్ వచ్చేసి యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే పైన వాళ్ళ వీడియో కనిపిస్తుంటే దాని కిందనే మన వీడియో అనేది కనిపిస్తుంటది. ఆ వీడియో అనేది ఎవరైతే చూస్తారో ఆటోమేటిక్ గా మన వీడియో కూడా చూస్తారు, ఓకేనా. కాబట్టి మీకు అందరికీ చెప్పేది ఒకటే, వాళ్ళ వీడియో కింద మన వీడియో కూడా వెళ్ళాలి అనుకుంటే మీరు ఇక్కడ మంచిగా, ఓకేనా, సేమ్ మీరు ఇక్కడ ఇదే విధంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఇక్కడ ఈ ట్రిక్స్ అనేది మీరు కంపల్సరీ పాటించాల్సిందే. మన వీడియో మీద ఎవరైనా క్లిక్ చేసుకోవాలి అంటే మన వీడియో అనేది యూట్యూబ్ లో ఎవరికైనా కనిపిస్తుంది సామాన్యంగా, ఓకేనా. కనిపిస్తే చాలా మంది మన వీడియో అనేది ఇలా క్లిక్ చేయరు. ఎందుకు క్లిక్ చేయరంటే మన వీడియో టైటిల్ బాగానే ఉంటుంది, థంబ్నెయిల్ బాగుండదు, ఓకేనా. మీరు ఒకటి గమనించండి, మన వీడియోస్ కి టైటిల్, మనకు టైటిల్ ట్యాగ్స్ కానీ డిస్క్రిప్షన్ ఇవన్నీ మనం ఇచ్చినా కూడా థంబ్నెయిల్ బాగా లేకుంటే ఎవరు కూడా మన వీడియో అనేది అస్సలు కూడా చూడరు. కాబట్టి మీకు చెప్పేది ఒకటే, ఓకేనా, మీరు థంబ్నెయిల్స్ అనేది మంచిగా డిజైన్ చేసుకోండి, ఓకేనా. మీరు థంబ్నెయిల్స్ అనేది మంచిగా క్రియేట్ అయితే చేసుకోండి, ఓకేనా. మీరు అదే విధంగా ఈ ట్రిక్స్ అనేది మీరు పాటించండి చాలు, మీకు డెఫినెట్ గా యూస్ అయితే వస్తాయి. అంటే కొన్ని చూసుకుంటే యూట్యూబ్ లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి, ఆ బెస్ట్ కంటెంట్ ఉంటుంది, ఆ వీడియో చూస్తే బాగుంటది, అట్రాక్షన్ బాగుంటది, క్లారిటీ ఉంటుంది, థంబ్నెయిల్ అన్ని డిజైన్ అన్ని బాగుంటాయి, అయినా కూడా యూస్ రావు. అరే ఏంటి ఇంత బాగుంది అసలు యూస్ ఎందుకు రావని నేనే పరిచయం అవుతా కొన్ని కొన్నిసార్లు, ఓకేనా. ఇటువంటి ట్రిక్స్ అనేది మీరు వాడితే మీకు డెఫినెట్ గా యూస్ అయితే వస్తాయి, ఓకేనా. మీకు సబ్స్ కానీ వాచ్ అవర్స్ కానీ మీకు డెఫినెట్ గా వచ్చే ఛాన్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి అనమాట. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న కంటెంట్ ఇదే. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా ఈ వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.